హాయ్, నమస్తే, welcome to my channel. ఇవాళ నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేయటం ఎలాగో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నాకు కెమెరా ఎటు సెట్ అవ్వక ఇబ్బంది అయిపోయింది, అందుకే నేను బ్యాక్ పార్ట్తో ఆపేసాను. వీడియో చూసి మీకు ఎంతవరకు అర్థమైందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ముందు మనం కుట్టాలనుకున్న బ్లౌజ్ పీసు రాంగ్ సైడ్ తీసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, బ్లౌజ్ రైట్ సైడ్ ఉంటుంది కదా, అది రాంగ్ సైడ్ తీసుకొని రెండు వైపులా కూడా మనం ఇంటూ మార్క్స్ పెట్టేసుకుంటే అది రాంగ్ సైడ్ అని మనకు తెలుస్తుంది అన్నమాట. తర్వాత కన్ఫ్యూజన్ ఉండదు. ఇటు చివర చేతులు వస్తాయి కదా, హ్యాండ్స్ కట్ చేస్తాం, ఆ సెంటర్లోనేమో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ ఎలాగో తెలిసిపోతుంది సైడ్ రాంగ్ సైడ్ అనేది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, బ్లౌజ్కి మెజర్మెంట్స్ తీసుకోవాలి. బ్లౌజ్ ఫుల్ లెంగ్త్ 13 వచ్చింది అంటే మనం 14 పెట్టుకోవాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. బ్లౌజ్ ఇలాగా బ్యాక్ సైడ్ పైకి వచ్చేలాగా పెట్టుకొని అప్పుడు ఫుల్ లెంగ్త్ మెజర్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ 13 ఇంచెస్ ఉంది అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఖర్చుల కోసం 14 పెట్టుకోవాలి. కింద క్రాస్ లేకుండా ఉండటం కోసం ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. దానికి పైన ఇంకో ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ మీ పాదం ఖర్చు ఎంత అయితే అంతవరకు ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసేసుకున్నాక మనం ఖర్చు లైన్ నుంచి స్టార్ట్ చేసుకొని బ్లౌజ్ని మెజర్ చేసుకోవాలి. 14 ఇంచెస్ వచ్చింది కదా, 13 వచ్చింది కదా, అప్పుడు మనం 14 తీసుకొని మార్క్ చేసుకొని అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆ పైన డ్రా చేసిన లైన్ నుంచే మనం అన్ని మెజర్మెంట్స్ బేస్ చేసుకుని డ్రా చేస్తాం అనమాట. ఫస్ట్ కెమెరా ఇటు పక్కన పెట్టేసి మార్క్ చేశాను, కానీ నాకు అసలు అదంతా మీకు కనపడుతుందని అనిపించలేదు. అందుకని మళ్ళీ కెమెరా అటు పెట్టి మళ్ళీ అన్ని మార్కింగ్స్ చూపించాను అనమాట. కిందన రఫ్ ఎడ్జెస్ కట్ చేయటం కోసం ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోవాలి. దానికి పైన మళ్ళా ఇంకొక అరంగుళం గ్యాప్లోనూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం రెండోసారి డ్రా చేసిన లైన్ దగ్గర బ్లౌజ్ పెడితే మనకి ఖర్చులకు పోను మిగులుతుంది అనమాట. అక్కడి నుంచి బ్లౌజ్ పెట్టి మెజర్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ పెట్టేటప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టేయకూడదు, ఎందుకంటే మనం ఇక్కడ డాట్స్ వేసేటప్పుడు అది క్రాస్ కొంచెం అవతల జరుగుతుంది కాబట్టి కొంచెం అలానే పెట్టుకొని పక్కకు పెట్టుకొని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు కదా, కొంచెం రెడ్ కలర్ యువతలకు వచ్చింది కదా, అంటే అది డాట్ల కోసం అటు పక్కకు జరుగుతుంది కదా అదనమాట. బ్లౌజ్ పెట్టి కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగా ఇటు పక్కన ఒక హాఫ్ ఇంచ్ వరకు అలా క్రాస్గా పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన ఒక మార్క్ చేసాం కదా లూజ్కి సరిపడా, అలాగే అండర్ ఆర్మ్స్ చంక దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ పైన షోల్డర్ దగ్గర కూడా ఇంకో మార్క్ కొంచెం లాగి పట్టుకొని చేస్తే మనకి ముడతలు లేకుండా మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తాయి.
తర్వాత నెక్ కూడా ఒక లైన్ డ్రా చేసుకొని దానికి యువతలకి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత స్కేల్ తీసుకొని ఒక ఎల్ షేప్ డ్రా చేసుకోవాలి. చంక దగ్గర నుంచి షోల్డర్ వరకు ఎల్ షేప్ డ్రా చేసుకొని మన బ్లౌజ్ 9.5 వచ్చింది. 9.5 లూజ్ అంటే 38 సైజ్ అనమాట. 38 30 పైన ఏదైనా పెద్ద సైజ్ కాబట్టి 30 పైన వచ్చిన వాటికి ఈ బాక్స్లో కార్నర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి 1.5 ఇంచ్ మెజర్ చేసుకొని యాంగిల్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా బాక్స్ డ్రా చేసిన తర్వాత 30 లోపల సైజు ఉన్న వాళ్ళకైతే 1.25 ఇంచెస్ వరకు కార్నర్ తీసుకుంటాం, యాంగిల్ డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఆ కార్నర్ నుంచి ఒక స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకొని, ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత అంటే కార్నర్ తెలుస్తుంది కదా, అక్కడి నుంచి 1.5 ఇంచ్ వరకు మనం మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసేసి ఇలాగా కర్వ్ డ్రా చేసుకోవాలి. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి చేత్తో గీసేస్తున్నాను, లేదా కర్వ్ స్కేల్ తీసుకొని దాంతో డ్రా చేసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. కర్వ్ నీట్గా గీసేసుకున్న తర్వాత అక్కడ మనం మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మార్జిన్ పెట్టుకోవాలి. ఖర్చులు ఉంటాయి కదా పక్కన, అవి అనమాట. నేను 1.7 ఇంచెస్ తీసుకున్నాను. తర్వాత కింద టక్స్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ మార్క్ చేసిన దగ్గర నుంచి 1.7 ఇంచెస్ నేను పెట్టాను, అంతవరకు మార్క్ చేసి పైనుంచి స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోవాలి. తర్వాత నెక్ పార్ట్ వైపు రండి. ఇటువైపు మనం నెక్కి మార్క్ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఒక మార్కింగ్, తర్వాత యువతలకి ఇంకో హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ యువతలకి మార్కింగ్ నుంచి మెజర్ చేస్తే 2.5 ఉంది, అంటే 2.5 ఇంచులు ఉంది. పైన 2.5 ఇంచులు ఉన్నప్పుడు కింద 3 ఇంచుల వరకు తీసుకొని ఒక లైన్ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకొని అక్కడి నుంచి ఒక కర్వ్ షేప్ డ్రా చేసేసుకోవాలి. ఇలా అన్నీ గీసిన తర్వాత కట్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం. వీడియో మీకు ఎంతవరకు అర్థమైందో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.